హాయ్ అండి, welcome to Silpa Mohan Recipes. చాలామంది పొట్లకాయ అంటే అస్సలు ఇష్టపడరు కదండి, అదొకలాగా స్మెల్ వస్తుందని అస్సలు తినరు కదా. కానీ పొట్లకాయలు ఎన్నో రోగాలు నయం చేసే మంచి గుణాలు ఉన్నాయండి. అందులో మంచి పోషకాలు కూడా దొరుకుతాయి. కాబట్టి అస్సలు మిస్ చేయకుండా మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. మా ఇంట్లో వాళ్ళు తినట్లేదు కదండి అని అంటున్నారా? అయితే ఇలా చేసి పెట్టండి, ఎవరైనా సరే తింటారండి చాలా ఇష్టంగా. నేను ఇవాళ పొట్లకాయ శనగపప్పు కూర చేస్తున్నానండి. ఇది ఎలా చేయాలో చూద్దాము. ముందుగా ఒక కప్పు శనగపప్పు నీట్గా కడిగేసుకొని ఒక గంట సేపు నానబెట్టి ఉంచుకోవాలండి. నేను ముందుగా కడిగి నీట్గా నానబెట్టి ఉంచుకున్నానండి. తర్వాత కుక్కర్లో వేసుకొని తగినంత నీళ్లు పోసుకొని మూత పెట్టి ఒక 3 విజిల్స్ వచ్చేంతవరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మనము పొట్లకాయని ఎలా క్లీన్ చేయాలో చూద్దామండి. పొట్లకాయ తీసుకున్న తర్వాత మనము పైన ఇలా వైట్గా ఉంటుంది కదండి, వైట్ పోవాలంటే మనం స్పూన్తో కానీ లేకపోతే చాక్తో కానీ గీరేసామనుకోండి నీట్గా పోయేస్తుందండి. తర్వాత స్మెల్ ఉంటుందని చెప్తారు కదా, ఆ స్మెల్ లేకుండా మనం ఏం చేయాలంటే ఈ వైట్దంతా గీకేసిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకొని నీట్గా రుద్దేసుకొని నీట్గా కడిగేసుకున్నాం అనుకోండి, అస్సలు స్మెల్ ఉండదండి. దాని తర్వాత మనము ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని తీసుకోవాలండి. నాకైతే గింజలు లేతగా ఉంది కాబట్టి కట్ చేసి పెట్టాను. మీకు ఒకవేళ గింజలు ఉన్నట్లయితే తీసేసుకుని కట్ చేసుకోండి. ఇప్పుడు దీనికి ఒక చిన్న మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఒక ఆనియన్ కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక 2 టమాటాలు కూడా ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొద్దిగా అల్లం అండి, పైన చెక్కు తీసుకొని ఇలా కట్ చేసుకొని వేసుకొని, అలాగే ఒక 5-6 వెల్లుల్లి కూడా పొట్టు తీసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మీరు కొబ్బరి ముక్కలన్నా వేసుకోవచ్చండి, లేకపోతే ఎండు కొబ్బరి పొడి ఉంటే కూడా వేసుకోవచ్చు. నా దగ్గర అయితే ఎండు కొబ్బరి పొడి ఉంది కాబట్టి నేను కొబ్బరి పొడి వేస్తున్నానండి. ఇప్పుడు ఇవన్నీ కూడా మనం నీళ్లు పోయకుండా బాగా మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసి ఉంచుకుందాము. చూడండి, పప్పు అనేది కుక్ అయిపోయింది. 3 విజిల్స్ పెట్టానండి, చక్కగా కుక్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. జీలకర్ర కాస్త వేయించుకున్న తర్వాత మనము మిక్సీ పట్టించుకున్నాం కదండి మసాలా పేస్ట్ని ఇందులో వేసుకొని ఇందులోనే కొద్ది కరివేపాకు కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని బాగా వేయించుకోవాలండి. మనం అన్నీ పచ్చి వేసాం కదండి, అల్లం వెల్లుల్లి అలాగే టమాటా ఆనియన్, కాబట్టి పచ్చి స్మెల్ పోయేంత వరకు బాగా వేయించుకోవాలండి. ఆయిల్ అంతా కూడా చక్కగా పైకి వచ్చేంత వరకు ఇలా కలుపుతూ వేయించుకోవాలి. చూడండి, ఇలా వేయించుకున్న తర్వాత ఆయిల్ అంతా పైకి వచ్చింది కదా. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేసుకోవాలి. తగినంత పసుపు, తగినంత కారం, తగినంత ధనియాల పొడి, అలాగే గరం మసాలా అండి, ఒక పావు టీ స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులో జీలకర్ర ధనియాలు వేయించిన పౌడర్ వేసుకోవాలండి. ఇప్పుడు ఇవన్నీ కూడా పచ్చి స్మెల్ పోయేంత వరకు బాగా వేయించుకోవాలండి. మనం వేసిన కారం పొడులంతా కూడా పచ్చి స్మెల్ పోయేంత వరకు బాగా వేయించుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఏ కర్రీకైనా సరే మసాలా అనేది చక్కగా వేయించుకోండి, అప్పుడే టేస్ట్ డబుల్గా వస్తుందండి.
ఇదంతా బాగా వేయించుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టాం కదండి పొట్లకాయ ముక్కల్ని ఇందులో వేసుకొని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత దీనిపైన మూత పెట్టుకొని మినిమం అంటే ఒక 3 నిమిషాల పాటు దీన్ని ఉడికించుకోవాలండి. 3 నిమిషాల తర్వాత చూడండి చక్కగా మగ్గింది, ఆయిల్ అంతా కూడా చక్కగా పైకి వచ్చింది కదా. ఇప్పుడు ఇందులో కర్రీకి ఎంత సాల్ట్ పడుతుందో అంత సాల్ట్ వేసుకొని మొత్తంగా ఒకసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మరొకసారి మూత పెట్టుకొని ఒక్క నిమిషం పాటు ఉడికించుకున్నాం అనుకోండి, బాగా సాఫ్ట్గా అయిపోతుందండి పొట్లకాయ అంతా కూడా. ఈ మసాలా వేయించడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది పొట్లకాయ. చూడండి ఆయిల్ అంతా చక్కగా పైకి వచ్చేసింది కదా. ఇలా ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో మనం ఉడికించుకున్నాం కదండి పచ్చెనగపప్పు, అందులో వేసేసుకోవాలి. మనం ముందే పచ్చెనగపప్పు అలాగే పొట్లకాయ కూడా ఉడికించుకున్నాం కదండి, కాబట్టి ఎక్కువ నీళ్ళు పట్టదండి, తగినంత నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువ పోసుకుంటే కూడా టేస్ట్ బాగోదండి, కాస్త ముద్దగానే ఉంటే బాగుంటుంది టేస్ట్ అనేది. మీరు రైస్కి చేసేటట్లయితే కాస్త ముద్దగా చేసుకోండి. చపాతీ, ఇడ్లీ, దోశకైతే మీరు రాగి ముద్దకు చేసేటట్లయితే ఇంకాస్త నీళ్ళు ఎక్కువ పోసుకొని కూడా బాగానే ఉంటుందండి. చూడండి నీళ్ళు పోసుకున్న తర్వాత కాసేపు మూత పెట్టామనుకోండి, చక్కగా ఆయిల్ అంతా పైకి వస్తుందండి. ఇలాగ వచ్చిన తర్వాత మనం సన్నగా కట్ చేసుకుని కొత్తిమీరని వేసుకొని ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవడమే అండి. చూడండి ఎంత యమ్మీగా ఉందో, చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ కర్రీ చేసుకున్నప్పుడు మీరు కంపల్సరీ చపాతీ పూరితో తినండి, అద్దరిపోతుందండి టేస్టు. అలాగే దోశ ఇడ్లీకి కూడా బాగుంటుంది, రాగి ముద్దకు బాగుంటుంది, అలాగే రైస్కి కూడా బాగుంటుంది. నచ్చింది కదా, అయితే వెంటనే ట్రై చేయండి. ఎలాగొచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. మీకు తెలిసిన వారందరూ కూడా వీడియోని తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.